నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ప్రజలు మీకు అధికారం కట్టబెట్టింది దేనికి? ప్రశ్నించే గొంతులను వేధించడానికి అంటూ చంద్రబాబు సర్కార్ను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి నిలదీశారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అసలేం జరుగుతుందంటూ ప్రశ్నించారు. లడ్డూలో కొవ్వు కలుస్తుందని సీఎం హోదాలో బాబు చెప్పారు. బాధ్యతారాహిత్యంగా ఎలా మాట్లాడతారు అంటూ సజ్జల మండిపడ్డారు. కల్తీ నిజమంటూ ఫ్లెక్సీలు వేసి దుష్ప్రచారానికి దిగారు. తప్పుడు ఫ్లెక్సీలను మా పార్టీ నేతలు ప్రశ్నించారు. టీడీపీ నేతలను పోలీసులు ఎందుకు అడ్డుకోలేదు? చట్టం గుండాలను, అరాచక శక్తులను రక్షించింది. మా పార్టీ నేతలకు ప్రాణాపాయం జరిగితే ఎవరిది బాధ్యత? దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు పెట్టాలి. మా పోరాటం అహింసాయుతంగా ఉంటుంది. కోర్టులను ఆశ్రయిస్తాం, గవర్నర్ను కూడా కలుస్తామని సజ్జల పేర్కొన్నారు.
దేనికి అధికారం వీళ్ళకి ఇచ్చిందో అర్థం కాలేదు. అసలు నిన్న జరిగిన దానికి మూల కారణం ఎక్కడి నుంచి మొదలైంది? ఈ పర్టికులర్ దీనికి చూసినా తిరుపతిలో పవిత్రమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు కలిసి ఉందని అన్నది ఎవరు? ఎవరో అరాచక శక్తులో లేకపోతే ఇర్రెస్పాన్సిబుల్ బాధ్యతారహితంలో లేకపోతే తాగి మాట్లాడిన వాళ్ళు కూడా కాదు. ఓ బాధ్యతాయుతమైన కాన్స్టిట్యూషనల్ హెడ్గా రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు. ఆ తర్వాత దానికి సపోర్టుగా ఆయన డెప్యూటీ కానీ, ఇంకా ఆయన కొడుకు కానీ, లేదా నాయకులు కానీ, వాళ్ళ మీడియా కానీ అదే ప్రచారం చేశారు. ఇప్పుడు ఆఖరుకు ఏం తెలియదు, దేశంలో రెండు ప్రతిష్టాత్మకమైన ల్యాబొరేటరీలు అదే అబద్ధం అని తేల్చాయి. అబద్ధం అని తేల్చినప్పుడు మేము ఒకరే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత విపరీతమైన నీచమైన లేదా మా పార్టీ మీద అంత నీచమైన ఆరోపణ చేసేందుకు మేము రియాక్ట్ కావడం మాకు హక్కు ఉంది. ఇది కాక నిష్పాక్షికంగా మాట్లాడే సమస్యను సమస్యగానో అంశాన్ని దాన్ని న్యూట్రల్గా నిష్పాక్షికంగా మాట్లాడే మేధావులు కూడా దాన్ని ప్రశ్నించారు. అయ్యా, అంత రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండేవాళ్ళు అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడినారు, కనీసం నాది పొరపాటనన్నా ఒప్పుకోండి అన్నారు. సుప్రీంకోర్టు కూడా ముందు అదే చెప్పింది. వాళ్ళ దృష్టికి రాగానే వాళ్ళు కూడా ఓ సీరియస్ బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వాళ్ళు కంక్లూజన్కి ఎట్లా వచ్చారు, ఎట్లా ఇచ్చారని దాని గురించి ప్రశ్నిస్తున్నాం. దాని గురించి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు ఇది జరిగిన ఐదు నాలుగైదు రోజులు ఇది బయటకు వచ్చి ఇంతవరకు మాట్లాడట్లా. పైగా కల్తీ నిజం అని చెప్పి ఊరు పేరు లేని ఫ్లెక్సీలు రాష్ట్రం అంతా వేశారు. దాంట్లో ఎవరు ఫోటోలు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, టీటీడీ మాజీ చైర్మన్లు మా పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారిది, కరుణాకర్ రెడ్డి గారి ఫోటోలు పెట్టారు కల్తీ నిజం అని చెప్పి. ఇంకా కొన్ని చోట్ల జంతువులకు నిజం కూడా పెట్టారు.
ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వెలిసాయి. అది ఎవరు వేశారో లేదు. చట్ట ప్రకారము పోలీసులు వాళ్ళంతటా వాళ్ళు సుమోటోగా అవి తీసేయాలి. ఎందుకంటే ఎవరు పబ్లిష్ చేశారో తెలియకుండా ఇట్లా పబ్లిక్లోకి మెటీరియల్ రావడానికి వీల్లేదు. ప్రింటెడ్ మెటీరియల్ వాళ్ళు చేయలేదు. దాన్ని మా పార్టీ నాయకులు అయ్యా ఇది అన్యాయం కదా, లేని ఆరోపణ చేస్తూ ఊరు పేరు లేని వెలిసి.
ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన వైసీపీ నేతలకు బుద్ధి రాలేదని సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు దిగజారుడు భాష దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పేరు పలకడానికి కూడా తనకు సిగ్గేస్తుందన్నారు. ఈ మేరకు గుంటూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడారు.
పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదో రాజశేఖర్ రెడ్డి కుమారుడు, రాజశేఖర్ రెడ్డి గారి పాలనలాగా ఉంటుంది అనేటువంటి ఒక భ్రమతో ప్రజలు అవకాశం ఇస్తే, ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుండే, వచ్చిన క్షణం నుండే దుర్వినియోగం చేయటం, ప్రతిపక్షాలను అవమానించడం, బజార్ భాష. ఆ రోజు ನಾನು ఇదే ప్లేస్లో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఈ భాష మీద అనేక మార్లు మీడియా మిత్రులతో మాట్లాడినటువంటి సందర్భం. ఎందుకంటే ఏదో బస్ స్టాండ్ దగ్గర బూతులు తిట్టడానికి కులానికి ఏం సంబంధం అండి? రాంబాబుని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్ట కులానికేను అంబటి రాంబాబు బూతులు తిడటానికి ఏం సంబంధం? పైగా నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనేటువంటి ఒక సామెత ఉంది. చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు జోగి రమేష్ అటాక్ చేసినప్పుడు కానీ, పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు కానీ ఏం చెప్పాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ నాయకుడిని తిడితే, విమర్శిస్తే కార్యకర్తలకి మరి ఒళ్ళు మండదా, వాళ్ళకు బాధ ఉండదా అని ఆ రోజున ఆయన తిరిగి అడిగాడు అడిగాడు మరి వాళ్ళ నా ఆ రోజున విమర్శిస్తేనే మీ నాయకులకి అంత కోపం వస్తే, ఈ రోజున బూతులు తిడితే అంత కోపం రావాలి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి? అంటే పౌరుషం రోషం అనేది మీకే ఉందా, ఎవరికి లేదా?
ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీకు నీరజాక్ష అని జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ప్రజలు మర్చిపోలేదు. దీన్ని బట్టి ఆయన ఏం చెప్పాడు ఆ రోజున? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అటాక్ చేసిన రోజున కానీ, తెలుగుదేశం పార్టీ అటాక్ చేసిన రోజున కానీ, ఆఫీసు అటాక్ చేసిన రోజున కానీ వాళ్ళ నాయకుడిని విమర్శిస్తే కార్యకర్తలుగా మాత్రం
విద్యార్థుల్లో సృజనాత్మక నైపుణ్యాలు వెలికితీయడానికి బాల మహోత్సవాలు ఉపయోగపడతాయని Waltair Division of East Coast Railway Divisional Finance Manager Bhavya Vattikuti సూచించారు. ఈ మేరకు వర్లమూడిలో విజ్ఞాన్ విశ్వవిద్యాలయంలో విజ్ఞాన్ బాల మహోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన భవ్య మాట్లాడుతూ కొత్త విషయాల కోసం ప్రయత్నించినప్పుడే నైపుణ్యాలు, సామర్థ్యాలు బయటపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు, Vignan varsity C E O doctor మేఘనా కూరపాటి, incharge vice chancellor professor K V Krishnakishore పాల్గొన్నారు. విద్యార్థులకు జూనియర్స్ విభాగం అండర్ ఫోర్టీన్ ఐదు నుంచి ఏడో తరగతి వరకు, సీనియర్స్ విభాగం అండర్ సెవెంటీన్ ఎనిమిది నుంచి పదో తరగతి వరకు మొత్తం యాభైకి పైగా పోటీలు నిర్వహించారు. విద్యార్థులు పోటాపోటీగా పాల్గొని తమ ప్రతిభను చాటారు.
Back to the Vignan and to the same campus feels very special to me. కొన్నేళ్ల క్రితం ఇదే క్యాంపస్లో నేను చదువుకున్నాను. ఇదే గ్రౌండ్లో చాలా ఈవెంట్స్ అటెండ్ అయ్యాను. అండ్ మళ్ళీ ఇప్పుడు తిరిగి రావడం ఇన్నేళ్ల తర్వాత feels very very special to me. కలలు కనాలి, వాటిని కష్టపడి పట్టుదలతో సాధించాలి అనే స్ఫూర్తి నాకు విజ్ఞానే నేర్పించింది. ఇక్కడున్నప్పుడే నేను సివిల్స్ ఎగ్జామ్ రాయాలి, ఐఏఎస్ అవ్వాలి అన్న డ్రీమ్ ఇక్కడే నాకు మొదలైంది. ఇన్నేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత ఆ కల సాధించి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్గా మళ్ళీ ఇక్కడికి తిరిగి రావడం చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది.
And secondly, March past చూశాక అర్థమైంది స్టూడెంట్స్ హ్యా చాలా ఎగ్జైటింగ్గా, ఎనర్జెటిక్గా అండ్ ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. I'm very happy for that. I want to give a very short message to all of you as part of this occasion. I want you to try new things as part of this event. ఇప్పటి నుంచి I want you to try new thing. ఇప్పుడు మీరు స్పోర్ట్స్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తే try cultural activities, either skit, dance, drama, or else మీరు కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తే try some literary activities like essay writing, quiz or letter writing, something. ఏదో ఒకటి కొత్తది ఈ ఈవెంట్ నుంచి మీరు స్టార్ట్ చేయడం ఏంటి. ఎందుకంటే ప్రతిసారి మనిషి ఒక కొత్త యాక్టివిటీ చేసినప్పుడల్లా తన స్కిల్స్ లేకపోతే తనలో తనకు తెలియని చాలా క్వాలిటీస్ బయటకు వస్తాయి.
పార్టిసిపేట్ చేయాలి, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే ఉపయోగాలు ఏంటి అంటే, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తేనే you get ఆ టీమ్ స్పిరిట్ డెవలప్ అవుతుంది. అలాగే పది మందితో కలిసి కలిసి పనిచేయటం ఎలా డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలి అంటే ఒక పది మందితో కలిసి మాట్లాడాలన్నా ఇవన్నీ కూడా కేవలం స్కూల్ క్లాస్లో కూర్చుంటేనే అక్కడ కూర్చుంటే అవ్వదు, unless you participate in the sports. అందుకే మెయిన్ స్పోర్ట్స్కి ఇంత పుష్ చేస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకోండి. విన్ అయినా విన్ అయినా ఓకే, లూజ్ అయినా పర్లేదు, మీరు మంచి లెసన్తో వెళ్తారని. బాస్కెట్బాల్ టీమ్స్ ఉంటే కనుక చాలా మందికి తెలిసే ఉంటారు. మైకేల్ జార్డన్ ఆయన చెప్తూ ఉంటాడు ఏమంటే, నేను పార్టిసిపేట్ చేసిన దాంట్లో దాదాపు మూడు వందల గేమ్స్ దాకా ఆయన ఓడిపోయాడు, కానీ one of the greatest basketball player, కానీ ఆయన ఓడిపోయాడు. నేను దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సార్లు నన్ను విన్నింగ్ షాట్కి ఇచ్చారు, అది నేను వేయలేకపోయాను, దానివల్ల గేమ్ ఓడిపోయానని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు. వారు కేవలం ఫెయిల్యూర్ అయినప్పుడు మాత్రమే లెసన్స్ నేర్చుకోవడం కాదు.
అంబటి రాంబాబు ప్రభుత్వాన్ని చూసి తన కుక్క కూడా భయపడదని అంటూ ముఖ్యమంత్రిపై తొడగొట్టి మురికి మాటలు మాట్లాడుతుంటే ఆయన కుక్కను భయపడతామని అంబటిని పోలీసులు అరెస్ట్ చేసినట్లు రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య చలోక్తి విసిరారు. ఆదివారం గుంటూరులోని గడ్డిపాడు సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నోటి దూలతో సభ్య సమాజం అసహించుకునే రీతిలో ముఖ్యమంత్రిపై ఆయన చేసిన వ్యాఖ్యలను పార్టీ అధ్యక్షులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండించాలని, వెంటనే ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ పార్టీ ఉద్దేశపూర్వకంగానే రాష్ట్రంలో అలజడి సృష్టించేందుకు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు అంకం బెనర్జీ, బండమూడి అప్పారావు, అంకం దాసు, దుగ్గిరాల మురళి, బోడపాటి వినయ్, శ్రీనివాస్, రమేష్, రోసయ్య, పావని తదితరులు పాల్గొన్నారు.
Down down Ambati, down down Ambati, down down Ambati, మురికి వ్యాఖ్యల అంబటి, మురికి వ్యాఖ్యల అంబటి, దూషణల అంబటి, బూతుల అంబటి, ఆంబోతుల అంబటి, ఆంబోతుల అంబటి, సమరాల రాంబాబు, సమరాల రాంబాబు, ఆంబోతుల రాంబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అంబటి చేసిన వ్యాఖ్యలను ఖండించండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన అంబటి వ్యాఖ్యలను డౌన్ అంబటి. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతలు, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మాలల మాదిగల ఐక్యత.
ఇది
డౌన్ డౌన్ నోటిదల రాంబాబు, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాల్కోటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాల్కోటి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద మాజీ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారు చేసిన ఒక దున్నపోతుల వ్యాఖ్యానం, ఒక ఆంబోతుల పదజాలాన్ని ఖండిస్తూ గుంటూరు పట్టణంలో నా దళిత సోదరులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు బెనర్జీ గారు, అలాగనే అప్పారావు గారు, కిరణ్ గారు, కుమార్ గారు, శ్రీనివాసరావు గారు, భుజంగరావు గారు, దాసు గారి యొక్క ఆధ్వర్యంలో ఏ వైసీపీ నాయకులు నోటి వెంట రాకూడదని కోరుతున్నాం. మీరు ప్రభుత్వాన్ని విమర్శించదలుచుకుంటే శాస్త్రీయంగా, సాంకేతికంగా, చట్టబద్ధంగా, ప్రజాస్వామికంగా విమర్శించండి. సమాధానం చెప్పేందుకు we are ready, we are ready. Lokesh గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలని కేవలం ఆపటానికి అలజడిలో భాగంగా, మీకు తెలుసో లేదో, అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నారు. ఈ ప్రభుత్వాన్ని చూసి, చంద్రబాబు నాయుడు గారిని చూసి, లోకేష్ గారిని చూసి నా కుక్క కూడా భయపడదు అనని. నిజానికి ఏంటంటే అంబటి రాంబాబు గారు కుక్క.
మిత్రులారా, అంబటి రాంబాబు కాదు, ఆంబోతుల రాంబాబు అని పెడితే పేరు బాగుంటది. ఎందుకంటే తల్లిదండ్రులు ఇప్పుడన్నా కూడా గజిట్లో అతని పేరు మారిస్తే బాగుంటది. అతని నోటి దూల, అతను మాట్లాడే విధానము ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా కించపరిచే విధంగా అతను అతని యొక్క భాష, అతని యొక్క వేషధారణ, అతను బజారు బజారులో ఉండే వ్యక్తిలాగా మాట్లాడుతున్నారు కానీ ఒక ఎక్స్ మినిస్టర్, ఒక మాజీ ఎమ్మెల్యే లాగా, ఒక వైసీపీ లీడర్ లాగా మాట్లాడకుండా బజారు బజారు వేషాలు వేస్తూ అతని యొక్క జీవితం మొత్తం ఇదే విధంగా కొనసాగుతుందేమో. అతను మినిస్టర్గా, జలశాఖ మంత్రిగా చేసేటప్పుడు ఈ ప్రజలు చేసి ఈ పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి, అది ఎంతవరకు వచ్చింది, దాని పరిస్థితి ఏంటి అడిగితే నాకేం తెలుసు, నాకే తెలియదు అన్నాడు. అలాంటి మంత్రి మంత్రిగా మంత్రి అవసరమా? గవర్నమెంట్ సొమ్ముని.
స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. విద్యాశాఖ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న మినిస్ట్రియల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఏపీ ఎన్జీఓ సంఘం ప్రతినిధులు విద్యాసాగర్, టీవీ శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఉపాధ్యాయులు సంఖ్యకు అనుగుణంగా మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. పని ఒత్తిడితో సిబ్బంది అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో సంఘాన్ని మరింత బలోపేతం చేసి మినిస్టీరియల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన వెల్లడించారు.
ఒకటి, మీరు పన్నెండున్నర లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లో ఒక భాగం. అదే శిక్షణ ఏటీఎం లాగా అన్ని వచ్చేస్తాయి, ఒకటి ఒకటి వచ్చేస్తాయి. ఫస్ట్ డే నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను చెప్పిన ఫస్ట్ మాట, వ్యవసాయం చేస్తేనే ఫలసాయం వస్తుంది. ఇప్పుడు మీ రాష్ట్ర కార్యవర్గానికి కూడా అదే చెప్తున్నాను. ఇందులో సాగర్ గారు, వెంకటేశ్వర ఉన్నారు. బాగా తిరుగుతున్న బళ్ళు, బాగా పరిగెత్తుతున్న బళ్ళు, ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి స్పీడ్గా ఉన్న బళ్ళే వ్యవసాయం చేయలేకపోతున్నాయి, ఫలసాయం పెంచుకోలేకపోతున్నాయి. మనం మనం చేస్తున్న డిపార్ట్మెంట్ లో మనం ఎవరెవరు క్యాడర్స్ అయితే ఉన్నాయో వారందరూ వేల మంది, లక్షల మంది ఉండి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలతో ఉండి, జేఏసీలో ఉండి, పై స్థాయిలో ఉండి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఉండి వాళ్ళ క్యాడర్కి వాటిని మనం పరిరక్షించుకోవాలి అంటే మన ముందున్న రెండే మార్గాలు. మీరందరూ ఐకమత్యంగా ఉండటం ఒక మార్గం, ఉన్న getting every demand is a delivery pain. అది మీకు కాదు, మాకు కూడా మాకు కూడా ఏపీ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు.
పివి శ్రీనివాసరావు, నేను గుంటూరు జిల్లా School Education Association Service Association general సెక్రటరీని. ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున స్టేట్ వైజ్గా జనరల్ బాడీ మీటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి విద్యాసాగర్ గారు, జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి డివి రమణ గారు, అలాగనే గుంటూరు జిల్లా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఘంటసాల శ్రీనివాసరావు గారు, అలాగనే ఏ శ్యామ్ సుందర్ శ్రీనివాస్ గారు మరియు షరీఫ్ గారు తదితర స్టేట్ వైస్ ప్రెసిడెంట్లు వీళ్ళు పాల్గొన్నారు. అలాగనే మా స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అసోసియేషన్ తరఫున పద్మకుమారి గారు అండ్ ముఖ్య గౌరవ అధ్యక్షులుగా శ్యామ్ స్వాములు గారు పాల్గొన్నారు. ఈ విషయం ఏంటి అంటే ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టీరియల్ స్టాఫ్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మేమందరము ఏకంగా పదమూడు జిల్లాల్లో కూడా యూనియన్లుగా ఫా ఫామ్ అయ్యాము. ఫామ్ అయ్యి ఇక్కడ స్టేట్ బాడీని ఎన్నుకోబోతున్నాము. కాబట్టి ఈ బాడీని ఎన్నుకోవడానికి మమ్మల్ని ఉత్తేజపరచడానికి విద్యాసాగర్ సార్ని పిలిపించాము.
ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకొని ముందుకు మేమందరం కూడా కొనసాగుతూ ఉన్నాం.
పేరేచర్ల గ్రామం పాత పంచాయతీ కార్యాలయం ఎదురు S S medical and safe care polyclinic నందు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం హోప్విన్ హాస్పిటల్ నిర్వాహకులు గైనకాలజిస్ట్ డాక్టర్ షమా సుల్తానా పాల్గొని ప్రారంభించారు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించి రోగులకు సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే వారు మాట్లాడుతూ ఈ క్లినిక్ లో తక్కువ ఓపీతో మరియు మేజర్ శస్త్రచికిత్సలు అత్యాధునిక వైద్య సదుపాయాలతో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. S S medical and safe care polyclinic నిర్వాహకులు డాక్టర్ డి సుమా మాట్లాడుతూ ఈ పేరేచర్ల పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఇరవై నాలుగు గంటల అత్యవసర వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్లు సుమా తెలిపారు. ఈ ఆసుపత్రిలో ఇంజెక్షన్లు, ఆవిరి చికిత్స, జ్వరం, గాయాలకు కుట్టు వంటి ప్రాథమిక వైద్య సేవలు అందించనున్నట్లు వెల్లడించారు. అలాగే ఐసీయూ సేవల్లో అనుభవం ఉండడం ఈ ఆసుపత్రి ప్రత్యేకతమన్నారు.
అంతా చక్కగా ఉంది, మెంటల్ చక్కగా ఉంది, మోషన్ యూరిన్ చక్కగా ఉంది, కాళ్ళు నొప్పులు అండ్ క్యారమ్ ఒకటి రాస్తున్నా అండ్ మల్టీవిటమిన్ ఒకటి రాస్తున్నా అండ్ న్యూరోగ్రామ్ ఒకటి ఎక్కడెక్కడైతే వీళ్ళైతే ఉంటారో కంపల్సరీగా న్యూరోగ్రామ్ ఒకటి వేస్తారు. అందరికీ నమస్కారం అండి. నేను doctor Shama Sultana, Hopewin hospital chairman and gynaecologist, Guntur నుంచి. ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్న ఇక్కడ పేర్చర్లలో safe care polyclinic doctor Sumapriya గారి ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. సో ఈ మెడికల్ క్యాంప్లో దాదాపుగా gents and ladies B P, sugar, thyroid and వాళ్ళకి ఏమైనా ఇతర సమస్యలు ఉన్నా, లేకపోతే P C O D, infertility and health care పరంగా వాళ్ళకి ఒక కన్సల్టేషన్లా ఇక్కడ మెడికల్ క్యాంప్లో నిర్వహిస్తున్నాము. సో ఈ మెడికల్ క్యాంప్స్ ద్వారా మేము వాళ్ళకి ఒక ఐడియా ఇవ్వచ్చండి. హెల్త్ కేర్ అనేది ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యాన్ని కొంతవరకు సైకాట్రిక్ ప్రాబ్లం వల్లనో లేకపోతే మానసిక బాధల వల్లనో వాళ్ళు కేర్ చేయరు. సో అలాంటి పరిస్థితుల్లో ఒకసారి డాక్టర్ చెప్పంగా వాళ్ళు ఇంకా కొంచెం కేర్ తీసుకొని ఆ చిన్న ప్రాబ్లమ్స్ని పెద్ద చేసుకోకుండా, సిమ్టమ్స్ని పెద్ద చేసుకోకుండా కేర్ తీసుకుంటే తొందరగా నయమైద్ది. అది ఇంకా కాంప్లికేటెడ్గా ఫ్యాటల్గా కలగదు. సో ఈ మెడికల్ క్యాంప్స్ దాదాపుగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయని ఆశిస్తున్నాను. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ మరిన్ని.
అందరికీ నమస్కారం. ఈ సేఫ్ కేర్ పాలిక్లినిక్ పాలిక్లినిక్ నుండి నేను డాక్టర్ సుమప్రియాని మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడి మెడికల్ క్యాంప్కి ముఖ్య అతిథిగా మేడం గారు doctor Shama Sultana madam, gynaecologist and laparoscopic surgeon and infertility specialist. Madam గారు రావడం నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేడం గారు నాకు పర్సనల్గా కొన్ని ఇయర్స్ నుండి తెలుసు. చాలా గ్రౌండ్ టు ఎర్త్ అనమాట. ఇప్పుడున్న జనరేషన్కి మేడం ఎంత అవసరం అనేది నేను మేడంతో జర్నీ చేసిన తర్వాత నాకు అర్థమైంది. అండ్ ఇప్పుడున్న డాక్టర్స్ ఏంటంటే ఓన్లీ ప్రిస్క్రిప్షన్ రాస్తారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని ఓన్లీ మెడికేషన్ రాస్తారు. కానీ మేడం అలా కాదు, వాళ్ళ ప్రాబ్లం ఏంటా అనేది రూట్ కాజ్ నుండి తీసుకొని ఆ ప్రాబ్లం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, అలానే ఏం డైట్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా మేడం గారు చెప్తారు. సో నాకు ఒక రకంగా చెప్పాలంటే మేడం చాలా ఇన్స్పైరింగ్ డాక్టర్. మేడం రావడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. Thank you so much for coming ma'am. General ట్రీట్మెంటే ఉంటుందండి. థైరాయిడ్, చిన్న చిన్న ఫీవర్ కేసెస్ అట్లా చూస్తాను.
గుంటూరు రెడ్డిపాలెంలోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్ల దేవస్థానం నందు పద్నాలుగో వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఘనంగా నిర్వహించినట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగరపాలక మేయర్ కోవెలమూడి రవీంద్ర నాని, జనసేన పార్టీ నాయకులు శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గత సంవత్సరం కన్నుల విన్నంగా ఉత్సవాలు జరిపించారని అని అన్నారు. ఈ రోజు మూడో రోజు సామూహిక దంపతులచే అమ్మవారికి స్వామివారికి కళ్యాణ మహోత్సవం వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. దాదాపు పదివేల మంది పాల్గొనడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవతలందరూ ఆనందించారు. ఎక్కడ ఎక్కడ దేవతా కళ్యాణములు జరుగుతూ.
పార్వతీపతే హర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాహం పాప వేద విద్యాది వేద వేద ప్రియానందాయ సర్వసిద్ధి సర్వసిద్ధి.
అబ్బాయిని కొడుకు.
దివ్య మహోన్నతమైనటువంటి సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లాన్ని అయ్యవారు అమ్మవారి మీద, అమ్మవారు అయ్యవారి మీద ఉంచుతారు. లక్ష్మీ మురారండి అనే విధంగా
దేవతాభ్య నమః నవరత్న సింహాసనం సమర్పయామి.
దేవి
యోక్త మాంగళ్య గౌరీ దేవత మాంగళ్య గౌరీ దేవత శివం తపసోపి ధాత.
మహిమాన్వితమైనటువంటిది. బంగారాలన్నీ లాకర్లో ఉంటాయి, ఏడు వారాల నగలు ఉంటాయి. బ్రహ్ముడికి అధిష్టాన దేవతకి మంత్రయుక్తంగా తంత్రాత్మికంగా ఆరాధన చేస్తూ ఉన్నారు.
వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఇవాళ దాదాపుగా ఇరవై మంది సామూహిక జంటలు ఈ వివాహంలో పాల్గొనటం, అలానే కమిటీ యావత్తు కూడా అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, ఈ రోజున వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా దాదాపుగా పదమూడు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమాన్ని దాతల సహాయంతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలానే కార్యక్రమాలు నిర్వహించగా జరగాలని, ఆ భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు మెండుగా లభించాలని Shri Lakshmi Tirupatamma spiritual service society పాలక మండలందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమాలు మూడు రోజులు దిగ్విజయంగా నిర్వహించి ఎటువంటి ఎటువంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు ఏర్పాట్లు తీసుకొని ప్రతి అందరూ కూడా ప్రతి సభ్యుడు ఒక బాధ్యతగా విధిగా చాలా విధిగా నిర్వహించారు. విజయవంతమైనటువంటి ఈ పద్నాలుగో వార్షిక మహోత్సవాలకి విజయవంతం చేసిన ప్రజలకు, భక్తులకు, అలానే గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. కోనూరు సతీష్ శర్మ, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.